Bharatiya Janata Party B J P Waqf amendment bill లోక్సభలో ఆగస్టు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున ప్రవేశపెట్టింది. వక్ఫ్ ఇది ఒక అరబీ పదం. ఈ పదానికి అర్థం ఆపి ఉంచడం. ధర్మ ఉపయోగం కోసం, ప్రజల ఉపయోగం కోసం అల్లా మార్గంలో దానం చేయడాన్ని వక్ఫ్ ప్రాపర్టీస్ అని అంటారు. పూర్తి భారతదేశంలో ముప్పై రెండు వక్ఫ్ బోర్డులు ఉన్నాయి. వక్ఫ్ బోర్డు భారతదేశంలో మూడవ అతిపెద్ద భూస్వాముదారులుగా నివేదించబడింది. ఈ వక్ఫ్ బోర్డులు భారతదేశం అంతటా తొమ్మిది పాయింట్ నాలుగు లక్షల ఎకరాల్లో విస్తరించి ఉంది. అంటే మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు. ఇది ఒక చిన్న దేశంతో సమానం. దీని విలువ దాదాపు ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్లు. ఇప్పుడు ఆపోజిషన్ స్ట్రాంగ్గా ఉంది కాబట్టి వాళ్ళు ఆ బిల్లుకు వ్యతిరేకంగా ఆబ్జెక్షన్ తెలిపారు. అందుకోసమే దీన్ని జాయింట్ పార్లమెంట్ బోర్డుకి పంపించారు. జాయింట్ పార్లమెంట్ బోర్డు పదమూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు టైం లిమిట్ పెట్టింది. ఎవరైనా దీనికి వ్యతిరేకంగా ఆబ్జెక్షన్ తెలిపితే మేము స్వీకరిస్తాము అని తెలిపింది. వక్ఫ్ భూమి అల్లా యొక్క సొత్తు కాబట్టి దాన్ని రక్షించడం ముస్లింలందరి మతపరమైన బాధ్యత. ఇక్కడ ఇచ్చినటువంటి క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసి జీమెయిల్ ద్వారా joint parliamentary committee J P C Waqf సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగుని అంగీకరించబోమని మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.